నమస్తే, welcome to today18 news. Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి చెప్పారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని సతీసమేతంగా ప్రారంభించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం వెచ్చించిన నిధుల వివరాలను వెల్లడించారు. ఇప్పటి వరకు 920 మందికి కళ్యాణ లక్ష్మి పథకం కింద 9 కోట్ల 26 లక్షలు, 2400 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 65,61,000 చెక్కులను అందించినట్లు చెప్పారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సంబంధించిన సోదరులందరికీ, అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, చెల్లెళ్ళందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చి ఈరోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను, రమా మేడం గారు మాకు మంచి అవకాశం ఇచ్చారు. బెల్లంపల్లి ప్రజలు సేవ చేసే ఒక అవకాశాన్ని ప్రత్యేకంగా ముంగడు తీసుకుపోనీకే మీకు ఇచ్చిన మాట ప్రకారంగా మన క్యాంప్ ఆఫీస్ కొంచెం లేట్ అయింది. అంటే క్యాంప్ ఆఫీస్ ఫస్ట్ స్టార్టింగ్గా తీసుకున్న తర్వాత చాలా రిపేర్ చేయాల్సి వచ్చింది. తర్వాత కోడ్ వచ్చింది. అందుకోసం కోడ్ అయిన తర్వాత మంచి రోజులు ఆగస్ట్ నెలల శ్రావణ మాసం వచ్చినాక పండితులు కడిగిన తర్వాత ఇవాళ పౌర్ణమి రోజున మంచి సత్తానికత అయి ప్రజలందరూ మంచి సంఖ్యతో వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇక నేను బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని 8 నెలల సంది నేను చేసిన పనుల గురించి చెప్పుకునే బాధ్యత ఉన్నది. గడిచిన 8 నెలల బెల్లంపల్లి నియోజకవర్గం జరిగిన అభివృద్ధి పనులు ప్రగతికి నివేదిక. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం క్రింద 925 మందికి లబ్ధిదారులకు 9 కోట్ల 26 లక్షల రూపాయల చెక్కులు రూపంగా అందజేయడం జరిగింది. నేటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 244 మంది లబ్ధిదారులకు 65,61,000 చెక్కులను అందజేయడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ పథకం క్రింద 8 కోట్ల రూపాయలతో 194 అభివృద్ధి పనులు మంజూరై పూర్తి కావడం జరిగింది. ప్రత్యేక అభివృద్ధి పథకం ఎస్డిఎఫ్ క్రింద రూపీస్ 1.57 కోట్లతో త్రాగునీటి సౌకర్యాలను కల్పించడం జరిగింది.
పాఠశాల మరుగుదొడ్లు మరమ్మతుల కోసం ప్రత్యేక అభివృద్ధి పథకం SDF క్రింద 2 కోట్లను మంజూరు కాగా అట్టి పనులను నిర్మాణ దశలో ఉన్నాయి. పాఠశాల మరమ్మతుల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల పథకం క్రింద 7 కోట్ల 40 లక్షలను మంజూరు చేయించి పూర్తి చేయడం జరిగింది. బీటీ రోడ్లు, వంతెనలు మరియు సీసీ రోడ్లు నిర్మాణానికి డిఎంఎఫ్టి గుర్తు కింద, గ్రాంట్ కింద 9 కోట్లు మంజూరు కాగా అట్టి పనులు పురోగతిలో ఉన్నాయి. బెల్లంపల్లి మున్సిపాలిటీలో 23 కోట్ల 37 లక్షలతో అభివృద్ధి పనులు మంజూరు కాగా అట్టి పనులు టెండర్ల దశలో ఉన్నాయి. ఈ 23 కోట్లు ఎందుకంటే ప్రత్యేకంగా మన మున్సిపాలిటీకి ఇది శాంక్షన్ చేయించి మా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఈ ఒక బహుమతి బెల్లంపల్లి ప్రజలకు ఎల్లకాలం ఒక మాట ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. 23 కోట్లే కాక ఇంకా అడిషనల్ ఫండ్ కూడా నేను చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మున్సిపాలిటీని ఎట్లా డెవలప్ చేసే కార్యక్రమం కింద చాలా పెద్ద సర్వే అవుతుంది. నేను దాని గురించి కూడా మళ్ళీ నేను వివరంగా చెప్తాను మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది నోట్ చేసుకోండి. ఇప్పటి వరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు గాను 51 కోట్ల లక్షలతో నిధులు ఖర్చు అయ్యింది. ఇప్పటి వరకు టోటల్గా చూస్తే ఇప్పటిదాకా దాదాపు దగ్గర దగ్గర 100 కోట్ల వరకు ఇప్పటిదాకా ఖర్చు అయింది. నేను టోటల్ చేయలే, టోటల్ చేస్తే దగ్గర దగ్గర అదే అమౌంట్ వస్తుంది. ఇది బెల్లంపల్లికి 8 నెలలు చేసిన పనుల గురించి జనాలకు తెలియపరుస్తున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రియ ప్రెస్ మిత్రులకు దయచేసి దీన్ని ఒక పబ్లిసిటీ చేసి, కావాలంటే మంచి రైటప్ చేసి జనాలకు ఒక అవగాహన కింద నేను చెప్పే బాధ్యత కింద నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రెస్ మీట్లో, సోషల్ మీడియాలో ఇది పోతేనే మాకు ప్రోగ్రెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను అందుకోసం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు దీన్ని కొంచెం మంచిగా పబ్లిసిటీ చేసి పెట్టమని మీ అందరితో కోరుకుంటున్నాను.